కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్తో అన్ని రకాల వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Padmaja Reddy అన్నారు. వేతన జీవులకు పన్ను సడలింపులు కల్పించడంతో mahabubnagar జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ బడ్జెట్ ప్రవేశపెట్టిందని Padmaja Reddy అన్నారు. పన్నెండు లక్షల వరకు ఆదాయపు పన్ను మినహాయించడం ఎంతో మందికి లాభం చేకూరుతుందని వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఉపాధి, నైపుణ్య శిక్షణ, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు, పేద మధ్యతరగతి ప్రజలపై ప్రత్యేక దృష్టి పెట్టడం పట్ల సామాన్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, స్థితిస్థాపకత, పట్టణాభివృద్ధి, తయారీ పరిశ్రమలకు ప్రోత్సాహం, మౌలిక వసతుల కల్పనకు బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించడంపై ఆమె హర్షం వ్యక్తం చేశారు.
మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతున్నారో, ఉద్యోగస్తులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతుండ్రు. మేము ట్యాక్సులు కట్టే పని లేకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు మాకు ఈ వెసులుబాటు ఇచ్చిండని చెప్పి ఈరోజు ఆలోచన చేస్తుండ్రు. మరి రైతు చూసినట్లయితే జూన్ నెల వచ్చిందంటే చాలు ఐదు రూపాయల మిత్తికి పైసలు తెచ్చుకొని వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఒక్కసారి చూసినట్లయితే వ్యవసాయం ఇంట్లో ఉన్న పైసలు పెడితే కూడా ఈరోజు రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. మరి మిత్తిలకు తెచ్చిన పైసలతోటి రైతు ఏ విధంగా పంటలు పండించి ఈరోజు బాగుపడేటువంటి ఆలోచన లేదనే ఈరోజు కిసాన్ క్రెడిట్ కార్డు దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు కిసాన్ క్రెడిట్ కార్డుకు ఈరోజు అనుమతి ఇచ్చినటువంటి సంఘటన కూడా ఈరోజు మన బడ్జెట్లో జవాన్లకు, కిసాన్లకు, మధ్యతరగతి ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా బడ్జెట్ ఇచ్చినటువంటి సంఘటన మనం చూడొచ్చు.